ఇవి చూస్తుంటాడు దేవుడు, ఇవి పరిశీలన చేస్తూ ఉంటాడు. ఎలా ఉన్నారు నా బిడ్డలు, ఎలా వాళ్ళ నడక ఎలా ఉందని పరిశీలన చేస్తుంటాడు. ఒక పెద్ద ఉద్యోగం, ఓ పెద్ద ఉద్యోగం, ఏసీ రూమ్లో కూర్చొని చేసే ఉద్యోగం. ఆ ఉద్యోగానికి పేపర్లో ప్రకటన ఇచ్చారు. ఇదిగో పలానా ఉద్యోగం, నెలకు లక్ష రూపాయల శాలరీ, ఏసీ రూమ్లో కూర్చోవచ్చు, టెన్త్ క్లాస్ చదివినా పర్వాలేదు అని చెప్పేసి ప్రకటన ఇవ్వగానే ఇక కుర్రోళ్ళందరూ ఇచ్చారు ప్రకటనకి, మేము వస్తాం మేము వస్తాం మేము వస్తామని. అందులో కొంతమందిని సెలెక్ట్ చేశారు. వాళ్ళకున్నటువంటి ఉద్దేశం ఒకటి ఉంది. ఆ ఉద్దేశం కలిగి ఆ యొక్క ఆ ఉద్యోగం ఇస్తామని చెప్పేసి ప్రకటన చేశారు. సరే, చాలామంది వస్తున్నారు, చాలామంది వస్తున్నారు వస్తున్నారు లోపలికి వచ్చి కూర్చుంటున్నారు, ఇంటర్వ్యూకి పిలుస్తున్నారు, లోపలికి వెళ్ళిపోతున్నారు. అలా అందులో ఒకరిని సెలెక్ట్ చేశారు వాళ్ళు. కొన్ని వేల మంది వచ్చారు ఆ ఉద్యోగానికి, కానీ ఒక్కరినే సెలెక్ట్ చేశారు. ఎవరికి అర్థం కాల. బయటకు వచ్చి అందరు అడిగారు, మమ్మల్ని అందరినీ ఉద్యోగానికి ఎందుకు సెలెక్ట్ చేయలేదు, ఆ ఒక్కరినే ఎందుకు సెలెక్ట్ చేశారు అంటే, ఆ పై అధికారులు ఏం చెప్పారంటే, అయా సీసీ కెమెరాలు చూడు మేము ఎన్ని పెట్టామో, ఎందుకు పెట్టామో తెలుసు ఈ సీసీ కెమెరాలు, మీరు లోపలికి వస్తున్న దగ్గర నుంచి మీరు బయటికి వెళ్ళేంత వరకు మీ నడక మీ నడవడిక ఎలా ఉందో ఇక్కడ మేము స్క్రీన్లో చూస్తున్నాం. ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఎంత తెలివైన వాళ్ళు చూడండి. ఒక దగ్గర పూలకుండి పడేసి పెట్టాం, మీరెవరైనా వచ్చిన వాళ్ళు పూలకుండి ఇలా పడిపోయిందే, అయ్యో తీసి పక్కన పెట్టాలి అని ఒక్కళ్ళు కూడా అనుకోలే. ఇదిగో ఈడొక్కడు అనుకున్నాడు. సీసీ కెమెరాలో మేము గమనిస్తున్నాం మీ పనితీరు, మీ నడవడిక ఎలా ఉందని. ఈడు ఒక్కడు అరే పూలకుండి పడిపోయిందే ఇలా ఉండకూడదని తీసి పెట్టాడు. రెండోది, కొంచెం ముందుకొచ్చాక మీకు అర్థమైందా, కుళాయి పంపు తిప్పి పెట్టాం, నీళ్ళన్నీ గారిపోతున్నాయి, ఒక్కడన్నా ఆపారా మీలో? మీ మీ మైండ్ సెట్ అలా ఉంది, మీ నడవడిక అలా ఉంది. కానీ ఇదిగో ఈ అబ్బాయి చూసారా, చక్కగా రాగానే రే రే నీళ్ళన్నీ పోతాయి. ఎవరి అయితేనేమి, ఆఫీస్ వాళ్ళ అయినా నీళ్లు పోవటం వృద్ధాగా ఎందుకని వచ్చి దాన్ని ఆపేస్తాడు. చూసారా, మేమంతా సీసీ కెమెరాలో చూస్తున్నాం ఇదంతా. కొంతమంది లేజీగా వస్తున్నారు, కొంతమంది నిర్లక్ష్యంగా వస్తున్నారు, కొంతమంది బుక్స్ అట్టు ఇసిరేస్తున్నారు, కొంతమంది ఎలా వస్తే అలా కూర్చుంటున్నారు, కొంతమంది కూర్చున్న సీట్లని చింపుతున్నారు, పొడుతున్నారు పెన్నులు తీసుకొని. మేము సీసీ కెమెరాలో మొత్తం చూస్తున్నాం.
కానీ ఈ ఒక్కడు మాత్రం ఈ ఒక్కడు మాత్రం చాలా పద్ధతిగా వచ్చాడు. పద్ధతిగా ఆ పూల కుండి పడిపోతే తీసి పెట్టాడు, నీళ్లు కుళాయి పోతంటే ఆపాడు, చక్కగా చెప్పులు మీరు ఎట్టా పడితే అట్లా ఇడిచిపెట్టేశారు. ఈ అబ్బాయి వచ్చి చక్కగా చెప్పులన్నీ నీట్గా పెట్టాడు, ఒక పక్కన ఆ చెప్పులు కూడా విడిచాడు. ఇదంతా మేము సీసీ కెమెరాలో చూస్తున్నాం, అందుకే ఈ అబ్బాయికి ఉద్యోగం ఇచ్చామని చెప్పారండి. దేవునికి స్తోత్రం. నిన్ను నన్ను కూడా మొత్తం చూస్తున్నాడు ఆయన. ఎందులో ఎవరు చూడట్లేదని మనం అనుకుంటున్నామేమో. ఆ ఏముందిలే, ఎప్పుడొస్తే ఏముందిలే, ఏం చేస్తే ఏముందిలే, చెబితే ఏముందిలే, చెప్పకపోతే ఏముందిలే అని చూస్తున్నామేమో, అనుకుంటున్నామేమో. కానీ ఆయన ఏం చూస్తున్నాడు మొత్తం. ఇప్పుడు మనం ఇక్కడ సీసీ కెమెరాలు పెట్టాం, ఈ చుట్టూ కూడా సీసీ కెమెరాలు ఉన్నాయి. సీసీ కెమెరా పర్యవేక్షణలో ఉంది ఈ స్థలం. దేవునికి స్తోత్రం. మనం కూడా ఆడ సీసీ కెమెరాలు పెడుతున్నాం. ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, ఎవరు నిద్రపోతున్నారు, ఎవరు కూర్చున్నారు. ఇది ఒక సీసీ కెమెరా అయితే పెద్ద కెమెరా ఒకటి ఉంది, ఏడో కెమెరా ఒకటి ఉంది. ఈ కెమెరాలు అన్నీ పడతా ఉంటాయి. ఆరాధన చేసేటప్పుడు కెమెరాల్లో తీస్తుంటాడు మనోడు. ఒక్కొక్కరు పొజిషన్ ఉంటుంది, నేను గమనిస్తూ ఉంటాను. నాకే అర్థమైపోతుంటే దేవునికి ఎలా ఉంటుంది. ఆరాధన చేసే వాళ్ళకి ఆవలింత వస్తుందండి అసలు. నిజంగా నువ్వు ఆరాధన చేస్తుంటే అని కొడతావా ఆరాధన? నిజంగా నువ్వు ఆరాధన చేస్తుంటే నీకు అసలుకి అందులో యేసయ్యలో మమేకమైపోతావు. నువ్వు యేసయ్యలో మమేకమైపోయి ఆరాధన చేస్తావు, ఆ తీరే వేరుగా ఉంటుంది. కొంతమందిని గమనిస్తాను, నిజం ఎంత అద్భుతంగా ఆరాధన చేస్తారు. వాళ్ళ వాళ్ళ పేరు చూడగానే నాకు అర్థమైపోతుంటుంది, వీళ్ళు నిజంగా ఆరాధన చేస్తున్నారు, నిజంగా యేసయ్యని స్తుతిస్తున్నారు వీళ్ళు. అలా చేయాలి ఆరాధన. ఆ కెమెరాలో చూస్తుంటే ఆవల పక్కన చూస్తా, ఇటు పక్కన చూస్తా, ఆ చప్పట్లు కూడా కొడతాం ఏంటంటే ఎక్కడ దోమలు ఏమైనా చచ్చిపోతాయేమో అన్నట్టుగా కొడుతుంటారు. దేవుణ్ణి బిగ్గరగా మనస్ఫూర్తిగా ఆరాధన చేసేవాళ్ళు మీ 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 ముఖాలు చూస్తున్నప్పుడు అర్థమైపోతుంటుంది. నాకు మీ ముఖాలు చూస్తుంటేనే అర్థమైపోతుంటే మన యేసయ్య ఏం చూస్తుంటాడు? మా హృదయాన్నే చూస్తున్నాడు. ఇక మరి ఆయనకి ఎట్ట అర్థమైపోతుంటుంది నువ్వు చేసే ఆరాధన? నువ్వు చేసే ఆరాధన ఆయనకి ఎంత అర్థమవుద్ది? నువ్వు నిజంగా చేస్తే ఆయనకి అర్థమైపోతుంటుంది. సీసీ కెమెరా పెట్టాడు మన హృదయం దగ్గర ఆయన. సీసీ కెమెరా చూస్తుంటాడు ఆయన. ఒక్కో సీసీ కెమెరా దగ్గర ఒక్కొక్క అసిస్టెంట్. మన దేవునికి అసిస్టెంట్లు కూడా అవసరంలా. ఆయనకున్నటువంటి ఒక గొప్ప శక్తి ఏంటంటే, లక్షణం ఏంటంటే, నీ దగ్గర ఉండగలడు, నా దగ్గర ఉండగలడు.
ఇండియాలో ఉండగలడు, అమెరికాలో ఉండగలడు, ఇంగ్లాండ్లో ఉండగలడు, చైనాలో ఉండగలడు. అందుకే ఆయన దేవుడు. అందులేడు ఇందుగలడని సందేహంబు వలదు, ఎందెందు ఎతికినా అందేగలడు. యేసు రక్తము రక్తము రక్తము. అక్కడ రక్తం అనకూడదు, కన్నులు అనాలేమో, వదిలేయ ఊరక జస్ట్. కాబట్టి యేసయ్య కన్నులు ప్రతి స్థలమందును ఉండును, ప్రతి వ్యక్తిని చూసుతుండును, ప్రతి హృదయమును చూచుతుండును. ఆయనకు ఆ శక్తి ఉంది, మనకు లేదు ఆ శక్తి. మనం ఎక్కడుంటే పక్కన ఇంకేం చేయలేం. అందుకని ఈ సీసీ కెమెరాలు వచ్చిన తర్వాత మనకు కొంత చూడగలుగుతున్నాం ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతుందని, మిగతా చూడలేం. కానీ యేసయ్యకి సమస్తము ప్రతి ప్రాంతంలో ఉంటాడు, ప్రతి స్థలంలో ఉంటాడు, ప్రతి హృదయం దగ్గర సీసీ కెమెరా ఉంది. నువ్వు ఎలా ఆరాధన చేస్తున్నావో, నువ్వు ఎలా ఇంటి దగ్గర సిద్ధపడుతున్నావో, నువ్వు టీవీలో ఏం చూస్తున్నావో, సెల్ ఫోన్లో ఏం చూస్తున్నావో, నీ పక్క వాళ్ళతో ఏం మాట్లాడుతున్నావో, ప్రతిదీ ప్రతిదీ ఆయన చేసి పెడతా ఉన్నాడు. రికార్డింగ్, ఈ రికార్డింగు ఒకానొక రోజున బయటకు వస్తుంది. అప్పుడు బయటకు వచ్చినప్పుడు నా గుట్టు విప్పినవాడు నీ గుట్టు విప్పుతాడు, ఏ తట్టు చూస్తున్నావో లో గుట్టు దాస్తున్నావే, గుట్టు రట్టు కాకముందే తప్పులొప్పుకోవాలమ్మా, గుట్టు రట్టు కాకముందే తప్పులొప్పుకోవాలమ్మా, నేను పాడిన ఎంటనే నీవు పాట పాడాలయ్యా.
యాకోబు బావి కాడ యేసయ్యను చూశాడమ్మా, ఎండవేళ ఎంతో అలసి ఒంటరిగా ఉన్నాడమ్మా.
యాకోబు బావి ఎంతో అలసి ఒంటరిగా ఉన్న చాలే. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి గుట్టు రట్టు చేసే దేవుడు అనమాట. ఆయనకి మొత్తం తెలుసు సమస్తము. నీ పాపములను నువ్వు ఒప్పుకొని, నీ నడవడిక నువ్వు మార్చుకొని, నువ్వు మారు మనసు పొంది ముందుకు వెళితే సరి, ఆయన నిన్ను క్షమిస్తాడు. ఆయన అంటున్నాడు, నీ పాపములను మరి ఎన్నటికీ నేను జ్ఞాపకం చేసుకోను. దేవునికి స్తోత్రం. తూర్పుకి పడమట ఎంత దూరం ఉందో నీకు నీ పాపాలకు అంత దూరం చేస్తారు. ఒప్పుకొని నీ నీ మనస్సు మార్చుకొని పశ్చాత్తాపపడి నా దగ్గరకు వస్తే దేవునికి స్తోత్రం.